ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ నియోజకవర్గంలో అక్కడి ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మీరు చూస్తున్న ఈ కోలాహలం ఎన్నికల సమయంలోనిది కాదు. ఆయనకు అండగా ప్రజలు గెలిపించినందుకు ఆ నియోజకవర్గం ప్రజలకు నేను అండగా ఉంటానని ఊరూరా తిరిగి జనసేన పార్టీ నుంచి గెలిచిన జయకృష్ణ శుభాకాంక్షలు చెబుతూ కొత్త ఒరవడికి నాంది పలికారు. ఈ సందర్భంగా భామిని మండలం బెల్లుమడ, భామిని తదితర గ్రామాల్లో జయకృష్ణ పర్యటించగా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయకృష్ణకు స్వాగతం పలికారు. ఆటపాటలతో కేడర్ సందడి చేశారు. ఎన్నికల ప్రచారంలో నిర్వహించి ఓట్లు అడిగినట్లుగానే మీరు వేసే ఓట్లతో తాను పాలకొండ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయ్యానని, ఈ విజయం మీకే అంకితం చేసేందుకే ఊరూరా తిరిగి ప్రజలకు ధన్యవాదాలు చెబుతున్నానన్నారు. జనసేన పవన్ కళ్యాణ్ పై మీరు చూపే ఆదరణ, కూటమికి మద్దతు ఇచ్చి తనను గెలిపించిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానన్నారు. నిరంతరం మీ సేవలో పరితపిస్తానన్నారు. పవన్ కళ్యాణ్ ప్రజలకు సేవ చేయడమే పరమావధని, వారు కష్టాలలో ఉంటే భరించలేరని, ఎప్పటికీ ఆయన అందించే సేవలే నిదర్శనమన్నారు. అదేవిధమైన మార్గదర్శకాలు మాకు అందించారన్నారు. డబుల్ ఇంజిన్తో రాష్ట్రం పూర్వ వైభవం వస్తుందన్నారు. ప్రజలు అండగా ఉన్నారని, వారి కష్టసుఖాల్లో భాగస్వామ్యమయ్యి ఆశయాలు నెరవేర్చేందుకు కృషి చేద్దామని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తమ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాలకు అనుగుణంగా ప్రజలకు అందుబాటులో ఉంటామని ఎమ్మెల్యే జయకృష్ణ స్పష్టం చేశారు. ఎన్నికల ముందు హామీ ఇచ్చినట్లుగానే భామిని గ్రామాన్ని దత్తత తీసుకుంటానన్నారు. ఈ ఒక్కటే తన సొంత గ్రామం కాదని అన్ని గ్రామాలను చూస్తానన్నారు. ఇరవై ఏళ్ల తర్వాత ఈ నియోజకవర్గంలో అధికారంలోకి వచ్చామని, నియోజకవర్గంలో పేరుకుపోయిన సమస్యలు పరిష్కరించాలని ప్రజలు కోరారు. ఆయన వెంట పాండు కూటమి నేతలు పాల్గొన్నారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ నియోజకవర్గంలో అక్కడి ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మీరు చూస్తున్న ఈ కోలాహలం ఎన్నికల సమయంలోనిది కాదు. ఆయనకు అండగా ప్రజలు గెలిపించినందుకు ఆ నియోజకవర్గం ప్రజలకు నేను అండగా ఉంటానని ఊరూరా తిరిగి జనసేన పార్టీ నుంచి గెలిచిన జయకృష్ణ శుభాకాంక్షలు చెబుతూ కొత్త ఒరవడికి నాంది పలికారు. ఈ సందర్భంగా భామిని మండలం బెల్లు